ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా హ్యాపీగా ఉంటారులే, ఎందుకంటే నేను మంచి హెల్తీ టిప్ చెప్పాను కదా, మీ ఫ్రెండ్స్తో షేర్ చేస్తారు. అసలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్. ఈరోజు ఏంటి అంటే మీకు ఒక స్టోరీ చెప్పాలి. నేను లాస్ట్ ఇయర్ అనమాట హైదరాబాద్లో ఒక హౌస్ వార్మింగ్ ఫంక్షన్ ఉండింది, అంటే గృహప్రవేశం ఉండింది. అక్కడికైతే మా మమ్మీ వాళ్ళు నేను అందరం వెళ్ళాము. వాళ్ళైతే చాలా వరకు మంచి ఫుడ్డే ప్రొవైడ్ చేశారు. అంటే మూడు పూట్ల హోటల్ నుంచే ఫుడ్ వచ్చేదనమాట. ఆ ఫుడ్ త్రీ డేస్ తిని తిని అసలు బోర్ కొట్టేసింది. ఇంకేదైనా కొత్తగా ట్రై చేద్దాము అంటే అటు సైడ్ వాళ్ళ రిలేటివ్స్ కూడా వస్తూ ఉంటారు కదా, సో వాళ్ళు కూడా ఫుడ్ని చాలా బోర్గా ఫీల్ అయిపోయారు. ఇంకా మా మదర్ అయితే ఆ ఫుడ్ తినలేక ఒక చట్నీ అయితే ప్రిపేర్ చేశారనమాట. ఆ చట్నీ ప్రిపేర్ చేసిన ఒక టెన్ మినిట్స్ కూడా లేదండి, అసలు ఈ ఈ బాక్స్ ఈ గిన్నెంత చట్నీ చేసింది. నిజానికి అసలు టెన్ మినిట్స్ కూడా లేదు, అంత బాగా తినేశారు. అసలు అడిగారు అనమాట, రెసిపీ ఎలా చేయాలి చట్నీ చెప్పండి మీరు అని చెప్పి మా మదర్ని అడిగి మరీ తెలుసుకున్నారు. సో ఆ రెసిపీని నేను ఈరోజు చెప్తున్నాను. అదేనండి పల్లి చట్నీ. ఏంది పల్లి చట్నీ మాకు తెలీదా అనుకుంటున్నారు కదా మీరు. నిజానికి ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, మీరు కూడా అసలు మిస్ అవ్వరు. ఎప్పుడు ఇలాంటి చట్నీ చేసుకుంటారు. సో ఇప్పుడు మనం ఈ చట్నీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా కావాల్సింది అయితే ఒక గ్లాస్ ఆఫ్ పల్లి చట్నీ తీసుకుని నిమ్మకాయ సైజ్ చింతపండు తీసుకోవాలి. తర్వాత కొన్ని బద్దల తెల్లగడ్డలు, నాలుగు టమోటాలు, కొంచెం కొత్తిమీర, సో పచ్చిమిర్చి అన్నమాట. ఎన్ని వేసుకున్నానంటే ఇది కారంగా ఉంది కాబట్టి నేను సిక్స్ వరకు వేసుకున్నాను. సో మీరు కారం ఎలా తీసుకు తింటారనేది చూసి వేసుకోండి. ఇప్పుడు ఎలా చేయాలో స్టార్ట్ చేద్దాం. ఇవేనండి మనకు కావాల్సినవి. ఎర్రగడ్డ అయితే మనం లాస్ట్ కట్ చేసుకొని అప్పుడు వేసుకుంటాము. ఇప్పుడు ఏం చేయాలంటే పల్లీల్ని కాల్చుకోవాలి. సో పల్లీల్ని కాల్చుకుందాము. అయితే కొంచెం పల్లీలు వేయించుకోవాలి, వేయించుకుందాం. అవును, ఇంతకీ మీరు మా ఛానల్ని ఫాలో అవుతున్నారా? నేను ఒక క్వశ్చన్ అయితే అడిగాను లాస్ట్ వీడియోలో, మీరు ఎవరు ఆన్సర్ చేయలేదు, ఎందుకు తెలీదు ఆన్సర్? చెప్పమంటారా ఆన్సర్? అదేనండి, పది పైసలకి ఎన్ని రేట్లు పెరిగినా వచ్చేది రెండు ఐదు రూపాయల పైసలు మాత్రమే. సో మీకు ఇలాంటి క్వశ్చన్స్ ఉంటే నాకు కామెంట్లో కామెంట్ చేయండి, నేను ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. మన సబ్స్క్రైబర్స్ కూడా ట్రై చేస్తారు. చాలామంది ఇది కొంచెం బ్లాక్ అయిన వెంటనే తీసేస్తారు, అలా లేదు, బాగా కాల్చుకోవాలి. అంటే అంత నల్లగా కాదు, సో మీడియం ఇలా వస్తే సరిపోతుంది. సో ఇప్పుడు మనము ఇది దించేసుకుని టమోటాలు కాల్చుకోవాలన్నమాట. ఇదైతే చిన్న ఇనుప కడ్డీ అనమాట. ఈ కడ్డీకి నేను ఇవి గుచ్చి కాల్చుకుంటాను. ఇవి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు టమోటాలు కాల్చుకోవాలన్నమాట. రెండు రెండుగా కాల్చుకోండి.
ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలన్నమాట. ఇప్పుడైతే చూడండి ఎంత బ్లాక్గా బాగా కాలింది కదా. సో వీటిని పక్కన పెట్టుకోవాలి. ఈ పొట్టు అనేది తీసుకోవాలి. ఇదైతే చల్లారింది, ముందుగా కాల్చేసుకున్నాను కాబట్టి. ఎలా తీసుకోవాలో చూడండి. చూసారా చూసారా ఇలా ఇలా తీసుకోవాలన్నమాట. తీసుకొని అన్ని పక్కన పెట్టుకోవాలి. కాల్చుకున్నాం కదా, ఇప్పుడు మనము పచ్చిమిర్చిని కాల్చుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది బాగా కాల్చుకోవాలన్నమాట. చాలా మంది ఇలాగ వేయించేస్తారు ఆయిల్లో, అదైతే టేస్ట్ ఉండదు. ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ఇది కాలే వరకు మనము చింతపండు తీసుకున్నాం కదా, అది నానబెట్టుకోవాలన్నమాట. సో నానబెట్టుకుందాం. సో నానబెట్టుకోవాలి, నానబెట్టి పక్కన పెట్టుకుందాము. సో చూసారా బాగా కాలాయి. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇవి పక్కన పెట్టుకోవాలన్నమాట. సో నేను చాలా మందిని చూసాను. ఇంకొకటి ఏంటంటే పల్లీల్ని వాళ్ళు పొట్టు తీయకుండానే చేసేస్తూ ఉంటారు. నాకెందుకో పొట్టుతో తినడం ఇష్టం లేదు. సో పొట్టు తీసేయాలన్నమాట. సో చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. సో ఇప్పుడు వీటిని మనము మిక్స్ మిక్సీ పట్టుకోవాలి. సో అనమాట ఫస్ట్ పల్లీలు వేసి వేయి. సో ఇలాగా సో ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో నేను కొంచెం ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను, టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడైతే దీంట్లో టమోటాలు, వెల్లుల్లి దెబ్బలు, పచ్చిమిర్చి, నానబెట్టుకున్న చింతపండు. దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందాక చింతపండు నానబెట్టుకున్న వాటర్ ఉంది కదా, వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకోవాలి. సో చూసారా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకున్నాను, చాలా బాగుంది చూసే కూడా. టేస్ట్ చూద్దాము, బాగుంది. కొంచెం సాల్ట్ తక్కువ ఉంది, సాల్ట్ కొంచెం యాడ్ చేసుకోండి. సో సో చూసుకున్నారు కదా, టేస్ట్ చట్నీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే దోశ పిండి కూడా రెడీగా పెట్టుకున్నాను. దోశ మీద అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇడ్లీ మీద ట్రై చేయండి, ఇంకా ఇంకా అంటే చాలా సూపర్గా ఉంటుంది. సో ఇప్పుడైతే చట్నీ రెడీ అయిపోయింది. దీన్ని మనం తిని చూద్దాము. నేనైతే దోశ పోసుకుంటాను, మీరు కూడా ఇడ్లీ అయినా దోశనే చేసుకోండి. ట్రై చేసి నాకు ఎలా ఉందనేది కిందకి కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. Thanks for watching. This is S N vlogs seven.